హలో అండి, త్వరలో వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను మీ అందరికీ లక్ష్మీదేవికి ఎక్కువగా నివేదించే ప్రసాదం రెసిపీస్ని సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మొత్తం 11 రకాల ప్రసాదం రెసిపీస్ అండి. అన్ని రెసిపీస్ని ఒకే వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా నేను మీ అందరికీ పులిహోర, పూర్ణం బూర్లు, క్షీరన్నం, అల్లం గారెలు, పాకం గారెలు, కొబ్బరన్నం, దద్దోజనం, పూర్ణం కుడుములు, ఇంకా తాలింపు శనగలతో పాటు చల్మిడి ఇంకా పానకం రెసిపీస్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ మీరు పూజ ముందు రోజు నైటే తాలింపు శనగల కోసం శనగల్ని వాటర్లో నానబెట్టాలి. మీరు శనగల్ని ముందు రోజు నైట్ నానబెట్టకుండా ఉడకడానికి ఎన్ని విజిల్స్ వేయించినా సరే అవి గట్టిగానే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ముందు రోజు నైటే శనగల్ని ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టేయండి. మార్నింగ్ కల్లా శనగలు చక్కగా నానిపోతాయి. అల్లం గారెలు ఇంకా పాకం గారెల కోసం ఒక బౌల్లోకి 1 గ్లాస్ మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టండి. మినపప్పు నానడానికి కరెక్ట్గా 4 అవర్స్ టైం పడుతుంది. మూత పెట్టి పక్కనుంచండి. పూర్ణం బూరెలు పై లేయర్ పిండి కోసం ఒక బౌల్లోకి హాఫ్ గ్లాస్ సాయి మినపప్పు, హాఫ్ గ్లాస్ రైస్ని వేసి శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టండి. మనం బూరెల పిండి కోసం సాయి మినపప్పు వాడుతున్నాం కాబట్టి సాయి మినపప్పు ఇంకా బియ్యం కలిపి నానబెట్టొచ్చు. ఇవి కూడా పర్ఫెక్ట్గా నానడానికి కరెక్ట్గా 4 అవర్స్ టైం పడుతుంది. మనం పాకం గారెలు ఇంకా అల్లం గారెల కోసం నానబెట్టిన మినపప్పు, బూరెల పిండి కోసం నానబెట్టిన సాయి మినపప్పు, బియ్యం ఇవి రెండు నానడానికి కరెక్ట్గా 4 అవర్స్ టైం పడుతుంది. కాబట్టి వీటిని ఎర్లీ మార్నింగే నానబెట్టేయండి. పులిహోర పులుసు కోసం ఈ సైజ్ చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టండి. ఖచ్చితంగా చింతపండు వాటర్లో 1 అవర్ నానాలండి, అప్పుడే చింతపండు సాఫ్ట్గా అవుతుంది. పూర్ణం బూరెల కోసం ఒక బౌల్లోకి 1 కప్ పచ్చిశనగపప్పుని వేయండి. ఈ పచ్చిశనగపప్పుని ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టండి. పచ్చిశనగపప్పు నానడానికి 1 అవర్ టైం పడుతుంది. 1 అవర్ తర్వాత పచ్చిశనగపప్పు వాటర్లో చక్కగా నానుతుందండి. ఒకసారి శుభ్రంగా కడిగి పాన్లోకి తీసుకోండి. పచ్చిశనగపప్పు ఉడకడానికి సరిపడేన్ని వాటర్ని వేసి మూత పెట్టేయండి. 1 అవర్ పాటు వాటర్లో పప్పు నానబెట్టాం కాబట్టి 6 విజిల్స్ వేస్తే సరిపోతుందండి. పప్పు చక్కగా ఉడికిపోతుంది. కరెక్ట్గా 6 విజిల్స్ వేస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ పోయిన తర్వాత ఉడికించిన పచ్చిశనగపప్పును ఒక స్ట్రైనర్లోకి తీసుకుని రెడీగా పక్కనుంచండి. పులిహోర పులుసు కోసం 1 అవర్ పాటు వాటర్లో నానిన చింతపండుని తీసుకోండి. దీంట్లో మరీ ఎక్కువగా వాటర్ వేయకుండా కొన్ని మాత్రమే వాటర్ వేసి ఇలా చిక్కటి చింతపండు రసాన్ని తీసుకోండి. చింతపండు రసం ఎంత చిక్కగా ఉంటే పులిహోర పులుసు అంత త్వరగా ఉడికిపోతుందని గుర్తుపెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, హాఫ్ కప్ పల్లీలు వేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయో లేదో మనకు ఎలా తెలుస్తుంది అంటే పచ్చిశనగపప్పు ఫ్రై అయితే ఎలాగో కలర్ చేంజ్ అవుతుంది. మరి పల్లీలు లోపల వరకు ఫ్రై అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఓపెన్ అవుతాయండి. ఇలా ఓపెన్ అయినాయి అంటే పల్లీలు లోపల వరకు చక్కగా వేగినాయి అని అర్థం. దీంట్లో హాఫ్ కప్ జీడిపప్పు వేసి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. వీటిని మనం పులిహోర కోసం ఫ్రై చేస్తున్నామండి. పులిహోర కోసం బాగా ఫ్రై చేసిన పచ్చిశనగపప్పు, పల్లీలు, జీడిపప్పును బౌల్లోకి తీసుకోండి. పప్పులు ఫ్రై చేసిన ఆయిల్లోని 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 10 ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేయండి. కరివేపాకు శుభ్రంగా కడిగి వేయండి. దీంట్లోనే 1 టీ స్పూన్ ఇంగువ కూడా వేయండి. ఈ తాలింపు పులిహోర పులుసు కోసమండి. పులిహోర పులుసులో కరివేపాకు ఇంకా ఇంగువ ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. ఇలా తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న చిక్కటి చింతపండు రసాన్ని వేసేయండి. చింతపండు రసం వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో పసుపు వేయాలి. పసుపు హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేయాలండి. సాల్ట్ మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు యాడ్ చేయండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించండి. పులిహోర పులుసు ఉడుకుతున్నప్పుడు ఇలా పైకి చిందుతుందండి, కాబట్టి మూత పెట్టి ఉడికించాలి. అది కూడా మూత ఫుల్గా క్లోజ్ చేయకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టండి. మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పులుసు కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు మీరు తినే స్పైస్కి తగినట్టు మధ్యలో ఘాటు పెట్టి వేయండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా పులుసు నుండి ఇలా ఆయిల్ పైకి తేలితే సరిపోతుందండి. పులిహోర పులుసు పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. స్టవ్ ఆఫ్ చేసి పులిహోర పులుసుని రెడీగా పక్కనుంచండి. మనం ఆల్రెడీ పూర్ణం బూరెల కోసం పచ్చిశనగపప్పు ఉడికించి రెడీగా పెట్టుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఉడికించి రెడీగా పెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేయండి. దంచి పొడి చేసిన బెల్లం 1 కప్ వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. బెల్లం మొత్తం పూర్తిగా కరిగేంత వరకు లో ఫ్లేమ్లోనే మూతపెట్టి కొద్దిసేపు అలా వదిలేసేయండి. కొద్దిసేపటికి బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి గరిటెతో తిప్పుతూ పూర్ణం మొత్తం దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఇలా పూర్ణం ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు పూర్ణం కుడుముల కోసం కొద్దిగా పూర్ణం ఒక బౌల్లోకి తీసుకోండి. మిగతా ఈ బూర్లు పూర్ణంలో జీడిపప్పు ముక్కలు 1 టేబుల్ స్పూన్ పుచ్చిపప్పు వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయితే బూర్లు పూర్ణం రెడీ అయిపోయినట్టే అండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచండి. తాలింపు శనగల కోసం మనం ముందు రోజు నైట్ శనగల్ని వాటర్లో నానబెట్టాం కదా. నైట్ అంతా వాటర్లో నానిన శనగల్ని శుభ్రంగా కడిగి పాన్లోకి తీసుకోండి. దీంట్లో శనగలు ఉడకడానికి సరిపడేన్ని వాటర్ని వేసి దీంట్లోనే సాల్ట్ కూడా వేయాలి. 1 స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. పాన్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 8 విజిల్స్ వేయించండి. నైట్ అంతా నానిన శనగలు కదా, 8 విజిల్స్ వేస్తే చాలు, చక్కగా ఉడికిపోతాయి. మనం ఆల్రెడీ పూర్ణం బూరెల కోసం పూర్ణం ఉడికించి రెడీగా పెట్టుకున్నాం కదా. పూర్ణం పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకుని రెడీగా ఉంచండి. కొబ్బరన్నం కోసం ఒక కొబ్బరికాయని తీసుకుని దాని లోపల ఉండే పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. నేను ఆల్రెడీ 2 గ్లాసెస్ అన్నం ఉడికించి రెడీగా పెట్టుకున్నానండి. అయితే అన్నం వండుతున్నప్పుడే కొంచెం ఆయిల్ ఇంకా సాల్ట్ వేసి వండండి. కొంచెం ఆయిల్ వేయడం వల్ల అన్నం పొడి పొడిగా ఉడుకుతుంది. సాల్ట్ వేయడం వల్ల చప్పగా ఉండకుండా ఉంటుంది. అయితే ఈ అన్నం మొత్తం ఒకే రెసిపీ కాదండి. సగం పులిహోరకైతే మిగతా సగంలో సగం దద్దోజనం కోసం, మిగతా సగం కొబ్బరన్నం కోసం. ఫస్ట్ పులిహోర కోసం ఒక బౌల్లోకి అన్నం తీసుకోండి. కరివేపాకుని శుభ్రంగా కడిగి వేయండి. పులిహోరలో పచ్చి కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ పులిహోర కోసం పులిహోర పులుసు ఉడికించి రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పులిహోర పులుసుని అన్నంలో వేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి ఈ గరిటెతోటి 3 గరిటెలు పులిహోర పులుసు వేసాను. మిక్సీ జార్లో కొన్ని ఆవాలు వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన ఆవు పిండిని 2 టేబుల్ స్పూన్స్ వేయండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మనం ముందుగానే ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న పచ్చిశనగపప్పు, పల్లీలు, జీడిపప్పుని వేసేయండి. మొత్తమంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఫస్ట్ ప్రసాదం పులిహోర రెసిపీ రెడీ అయిపోయింది. దద్దోజనం కోసం ఒక బౌల్లోకి అన్నం తీసుకోండి. గరిటతో అన్నాన్ని లైట్గా మెదపండి. దద్దోజనం కోసం అన్నం మెత్తగానే ఉండాలని గుర్తుపెట్టుకోండి. అన్నంలో గోరువెచ్చగా ఉన్న పాలు 1 కప్ వేయండి. చాలా మందికి దద్దోజనం చేసిన కొద్దిసేపటికి అన్నం పెరుగు మొత్తం పీల్చుకొని గట్టిగా అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండడానికి గోరువెచ్చటి పాలు వేయాలి. అంతేకాకుండా పాలు వేయడం వల్ల దద్దోజనం త్వరగా పులవకుండా ఉంటుంది. అన్నంలో పాలు వేసిన తర్వాత అర లీటర్ గడ్డ పెరుగుని వేయండి. దద్దోజనంలో వేసే పెరుగు ఎంత కమ్మగా ఉంటే దద్దోజనం టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేయాలండి. సాల్ట్ మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు యాడ్ చేసుకోండి. నేను దద్దోజనంలో తురుము పెట్టుకున్న క్యారెట్ వేస్తున్నానండి. క్యారెట్ తురుము పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ దద్దోజనంలో క్యారెట్ తురుము వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి రెడీగా పక్కనుంచేయండి. ఉడికించిన శనగల్ని ఒక బౌల్లోకి స్ట్రైనర్ పెట్టి తీసుకోండి. ఉడికిన శనగల్లో ఎక్స్ట్రాగా ఉండే వాటర్ మొత్తం కింద ఉన్న బౌల్లోకి వచ్చేస్తాయి. దద్దోజనంలో వేసే తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేయండి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, మీ స్పైస్కి తగినట్టు ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేయండి. కరివేపాకు, ఫైన్గా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు, కొన్ని మిరియాలు వేసి బాగా ఫ్రై చేయండి. దద్దోజనం తాలింపులో అల్లం ఇంకా మిరియాలు ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత దద్దోజనంలో వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. సెకండ్ ప్రసాదం రెసిపీ దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. శనగలు తాలింపు వేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ వేయండి. ఆయిల్లో 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 4 ఎండుమిరపకాయలని సగానికి కట్ చేసి వేయండి. కరివేపాకు కూడా వేసి తాలింపు తిప్పుతూ బాగా ఫ్రై చేయండి. తాలింపు బాగా వేగిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, మీ స్పైస్కి తగినట్టు కారం యాడ్ చేయండి. మనం ఆల్రెడీ శనగలు ఉడికిస్తున్నప్పుడు సాల్ట్ వేసి ఉడికించామన్న సంగతి మర్చిపోకండి. ఉడికించి రెడీగా పెట్టుకున్న శనగల్ని తాలింపులోకి వేసి గరిటతో తిప్పుతూ కొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. థర్డ్ ప్రసాదం రెసిపీ తాలింపు శనగలు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొబ్బరన్నం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఆయిల్ వేయండి. 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మీ స్పైస్కి తగినట్టు ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేయండి. కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేయండి. తిప్పుతూ తాలింపుని బాగా ఫ్రై చేయండి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న కొబ్బరి తురుము మొత్తం వేసేయండి. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్ తగినంత సాల్ట్ ని యాడ్ చేయండి. తాలింపులో కొబ్బరి తురుము మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించి రెడీగా పెట్టుకున్న అన్నం వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయండి. కొబ్బరి అన్నంలో నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. కొబ్బరి అన్నం రెసిపీ కూడా రెడీ అయిపోయింది. పూర్ణం కుడుముల కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 2 గ్లాసెస్ వాటర్ వేయండి. నేను 1 గ్లాస్ బియ్యం రవ్వతో కుడుములు చేస్తున్నానండి. 1 గ్లాస్ బియ్యం రవ్వకి 2 గ్లాసెస్ వాటర్ చక్కగా సరిపోతాయి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఇంకా మీ టేస్ట్ తగినంత సాల్ట్ ని యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. హై ఫ్లేమ్ లో వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వన్స్ వాటర్ బాగా మరగడం స్టార్ట్ అయిన వెంటనే గరిటెతో తిప్పుతూ 1 గ్లాస్ బియ్యం రవ్వని స్లోగా యాడ్ చేయండి. ఇలా తిప్పుతూ రవ్వని యాడ్ చేయకపోతే ఉండలు కట్టేస్తుందని గుర్తుపెట్టుకోండి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ అలా వదిలేసేయండి. కరెక్ట్గా 5 మినిట్స్ ఉడికించిన తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. పూర్ణం కుడుముల కోసం రవ్వ పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. క్షీరన్నం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టండి. దాంట్లో 1 లీటర్ చిక్కటి పాలు వేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లో నుంచి పాలు బాగా మరిగి ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. పాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ సగ్గు బియ్యం వేయండి. హాఫ్ కప్ రైస్ని శుభ్రంగా కడిగి వేయండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇప్పుడు స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. లో ఫ్లేమ్లోనే స్లోగా ఉడుకుతూ ఉండనివ్వండి. ఈలోపు మీరు పూర్ణం కుడుముల కోసం మనం రెడీగా పక్కనుంచిన పూర్ణాన్ని ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసి తీసుకోండి. ఉడికించి రెడీగా పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. స్లోగా చేత్తో లైట్గా ప్రెస్ చేస్తూ ఉండలా చేయండి. మధ్యలో వేలుతో లైట్గా ప్రెస్ చేసి పూర్ణం పెట్టండి. పూర్ణం పెట్టిన తర్వాత చేత్తో లైట్గా నొక్కుతూ కుడుములు చుట్టేయండి. ఈ విధంగానే మొత్తం అన్ని పూర్ణం కుడుములు చేసుకున్న తర్వాత ఇప్పుడు కుడుములు ఉడికించడానికి ఇడ్లీ పాత్ర తీసుకుని అడుగున 1.5 గ్లాస్ వాటర్ వేయండి. లాస్ట్ లో ఉండే ఇడ్లీ రేకుని పెట్టి దాంట్లో మనం చేసుకున్న కుడుములను పెట్టేసేయండి. నేను చేసిన 1 గ్లాస్ బియ్యం రవ్వ క్వాంటిటీకి కరెక్ట్ గా 9 పూర్ణం కుడుములు వచ్చినాయి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో 15 మినిట్స్ ఉడికించండి. కరెక్ట్ గా మీడియం ఫ్లేమ్ లో 15 మినిట్స్ ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. పూర్ణం కుడుములు పర్ఫెక్ట్ గా ఉడికిపోతాయి. పూర్ణం కుడుముల రెసిపీ కూడా రెడీ అయిపోయింది. చలిమిడి పైన వేసి వడపప్పు కోసం ఒక బౌల్లోకి వాటర్ తీసుకోండి. దాంట్లో 1 స్పూన్ పెసరపప్పు వేసి నానబెట్టండి. ఇప్పుడు పానకం కోసం నేను 400 ml water తీసుకున్నాను. ఈ కొంచెం క్వాంటిటీ పానకానికి 10 నుంచి 15 మిరియాలు ఇంకా 5 ఇలైచీ కావాలి. వీటిని దంచినప్పుడు అవ్వవు, అలానే మిక్సీ జార్లో డైరెక్ట్ గా వేసినప్పుడు అవ్వవు కాబట్టి మిక్సీ జార్లోకి దంచి పెట్టుకున్న బెల్లం పొడి వేయండి. బెల్లం వేసిన తర్వాత దీంట్లోని ఇలైచీ ఇంకా మిరియాలు వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వాటర్లు వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. సింపుల్ గా పానకం రెసిపీ కూడా రెడీ అయిపోయింది. చలిమిడి కోసం ఒక బౌల్లోకి 1 కప్ బియ్యం పిండి తీసుకోండి. దీంట్లో బెల్లం పొడి వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ముద్దలా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేయండి. ఈ చలిమిడి ముద్దని ఒక బౌల్లోకి తీసుకుని మధ్యలో నానబెట్టిన పెసరపప్పుని వేయండి. చలిమిడి రెసిపీ కూడా రెడీ అయిపోయింది. ఈలోపు మనం క్షీరన్నం కోసం పాలల్లో సగ్గుబియ్యం ఇంకా బియ్యం ఉడికిస్తున్నాం కదా, అవి కూడా చక్కగా ఉడికిపోయినాయి. నెయ్యిలో జీడిపప్పు ఇంకా కిస్మిస్ బాగా ఫ్రై చేసి వేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 1 కప్ బెల్లం పొడి వేసానండి. మీరు మీ టేస్ట్ తగినట్టు యాడ్ చేయండి. బెల్లం పొడి వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, క్షీరన్నం రెసిపీ కూడా రెడీ అయిపోయింది. పాకం గారెల కోసం బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి దాంట్లో దంచిన బెల్లాన్ని 1.5 కప్ వేయండి. మీరు ఏ కప్ అయితే బెల్లం తీసుకున్నారో అదే కప్ తోటి 2.5 కప్స్ వాటర్ వేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి బెల్లం మొత్తం పూర్తిగా కరిగేంత వరకు వెయిట్ చేయండి. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని స్ట్రైనర్తో వడకట్టి తీసుకోండి. పాకం ఇలా వడకట్టడం వల్ల బెల్లంలో పుల్లలు ఏదైనా వేస్ట్ ఉంటే వడకట్టినప్పుడు సెపరేట్ అయిపోతాయి.
ఈ పాకం గారెల రెసిపీలో ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. 3 ఇలాచీల్ని దంచి వేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి పాకం బాగా మరగనివ్వండి. పాకం గారెల కోసం ఈ పాకం జిగురు పాకం వచ్చేంత వరకు బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసేయండి. జిగురు పాకం వస్తే పాకం గారెలు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, లేకపోతే త్వరగా పాడైపోతాయని గుర్తుపెట్టుకోండి. జిగురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రెడీగా పక్కనుంచండి. అల్లం గారెలు ఇంకా పాకం గారెల కోసం నానబెట్టిన మినపప్పుని శుభ్రంగా పొట్టు లేకుండా కడిగి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ పిండిలో మీ టేస్ట్ తగినంత సాల్ట్ని యాడ్ చేయండి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. పిండిలో సాల్ట్ వేసి కలిపిన తర్వాత పాకం గారెల కోసం కొంచెం పిండిని పక్కకు తీసుకోండి. మిగిలిన ఈ పిండి మొత్తం అల్లం గారెల కోసం. ఇప్పుడు దీంట్లో ఫైన్గా చాప్ చేసుకున్న కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఫైన్గా చాప్ చేసిన అల్లం ముక్కలు వేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం ముక్కలు వేశాను. మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఈ అల్లం గారెల పిండిని రెడీగా పక్కనుంచండి. పూర్ణం బూర్లు పై లేయర్ పిండి కోసం మనం ఆల్రెడీ సాయమినపప్పు ఇంకా బియ్యం నానబెట్టి రెడీగా పెట్టాం కదా. నానబెట్టిన సాయమినపప్పు ఇంకా బియ్యాన్ని శుభ్రంగా కడిగి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్ తగినంత సాల్ట్ని యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఈ బూరెల పిండిని రెడీగా పక్కనుంచేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేడి చేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పాకం గారెల కోసం పక్కన పెట్టిన పిండిని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా గారెల షేప్స్ లో చేసుకొని స్లోగా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేయండి. స్టవ్ని హై ఫ్లేమ్ లోనే ఉంచి రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ నుంచి తీసిన వెంటనే పాకంలోకి వేసేయండి. గారెలు వేడి మీద ఉన్నప్పుడే పాకం లోపల వరకు చక్కగా పడుతుంది. పాకం గారెల రెసిపీ కూడా రెడీ అయిపోయింది. అల్లం గారెల కోసం కలిపిన పిండిని పర్ఫెక్ట్గా గారెలు షేప్ చేసుకుని వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి వేసి ఫ్రై చేయండి. అల్లం గారెలు ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని లో లేదా మీడియం ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదండి. లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఆయిల్ పీల్ చేస్తే అని గుర్తుపెట్టుకోండి. గారెలు ఫ్రై అవుతున్నప్పుడు ఖచ్చితంగా స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లోనే ఇలా 2 సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోండి. అల్లం గారెల రెసిపీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు మనం ఆయిల్లో గారెలు ఫ్రై చేసాం కాబట్టి ఆయిల్ చాలా వేడెక్కుంటుంది. స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. మనం ఆల్రెడీ పూర్ణం బూరెల కోసం పూర్ణం ఉడికించి ఉండలు చేసి రెడీగా పెట్టుకున్నాం కదా. పూర్ణాన్ని బూరెల పిండిలో వేసి పిండి బాగా పట్టించి స్లోగా ఒక్కొక్కటిగా వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి వేయండి. ఇలా ఆయిల్లో పట్టేని పూర్ణం బూరెలు వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి పూర్ణం బూరెలు మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసి తీసుకోండి. అంతేనండి, పూర్ణం బూరెల రెసిపీ కూడా రెడీ అయిపోయింది. varalakshmi vratham special గా చేసిన ఈ ప్రసాదం రెసిపీస్ అన్ని మీకు నచ్చినాయా? అయితే ఈ వీడియోకి మరి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొకసారి మీ అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. ఇటువంటి మరిన్ని cooking వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.